సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము.
పేతురు గారు చేసిన పరిచర్య వేరు, పౌలు గారు చేసిన పరిచర్య వేరు. ఆయన ఎవరి మీద ఆధారపడకుండా అలా చేస్తూ సువార్త కోసం ప్రయాసపడినట్లుగా మన ప్రవీణ్ గారు కూడా ఆత్మల కోసం ప్రయాసపడ్డారు. తన పరుగు తుదముట్టించారు. బల మంచి నమ్మకమైన దాసుడాని చేత దేవుని చేత కొనియాడబడ్డారు కనుక మరి ఆయన పరిస్థితిని ఈ నిన్నటి నుంచి గమనిస్తూ ఉన్నాం. మరి దైవస్వరూపి సహవాసం ఇండియాలో సుమారు రెండు వేల మంది పాస్టర్లు ఉన్నారు. వారందరూ ఈ సమయంలో మనం ఐక్యతతో ఉండాలని వారికి కూడా తెలియపరచాలి. వారు రేపు ఉదయకాల సమయంలో వస్తారు కాబట్టి మనందరం ఐక్యతతో ఉండాలి. ఆ డెనామినేషన్ ఈ డెనామినేషన్ కాదు, మనం అందరం క్రీస్తు యొక్క సైనికులం, శిష్యులు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇక నుంచి క్రైస్తవులు ఆ మన భారతదేశంలో జరిగిన సంగతులన్నీ మనం చూసాం. కానీ ఆంధ్ర తెలంగాణ నుంచే ఎవరైతే మన మీదకి వస్తున్నారో ఆ ప్రభుత్వం కానీ అవి కానీ పతనం కాబోతున్నాయి. అలాగ జరుగును కాక. ఎందుకంటే ప్రవీణ్ గారు ప్రయాస, ఆయన హతసాక్షిగా దేవుని సన్నిధిలో ఆయన హతసాక్షి వెళ్ళారు కనుక ఆ కుటుంబానికి శాంతి కలిగినట్లుగా మనందరం ప్రార్థన చేద్దాం. కళ్ళు మా ప్రియులు ప్రవీణ్ గారిని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ప్రభా, ఈ లోకయాత్రలో ప్రభా మీరు ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని నశించిపోతున్న ఆత్మను రక్షించడానికి అయ్యా ఏర్పాటు చేసుకొని ఆ యొక్క సువార్త పరిచర్యలో ఎన్నో, ఎందుకంటే కన్నవాటిని విన్నవాటిని గురించి ఆయన మాట్లాడి నీ గ్రంథంలో ఘోరమైన సంగతులను అయ్యా ప్రభా తీసి తర్కించి మా ప్రియులు ఈ దినాన ప్రభా తండ్రి నీ సన్నిధిని చేరి ఉన్నారు. ఆ కుటుంబానికి ఓదార్పును శాంతిని అనుగ్రహించి మరలా పరదేశంలో మేమందరం కూడుకునే ఒక సమయం ఉంది. అయ్యా ప్రభా, అక్కడ ప్రభా నిన్ను స్తుతించి ఆనంద గీతాలతో నిన్ను ఘనపరిచే కృపను దయచేయండి. పరలోకములో ప్రథమ ఫలములు, అతి పరిశుద్ధులు, పరిశుద్ధులు అనే మూడు కేటగిరీలు ఉంటాయి. అందులో నీ కుమారుడు నాయన ప్రభు హతసాక్షిగా ఉన్నాడు కనుక అతి పరిశుద్ధుల గుంపులో నాయన నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ అయ్యా ప్రభా తండ్రి, ఇక నుంచి నాయన ప్రభా ప్రయాసం విడిచిపెట్టి నీ దగ్గరికి వచ్చారు కనుక అయ్యా కృపామయుడా, జీవాధిపతి అయిన దేవా, మా నిరీక్షణ మమ్మల్ని సిగ్గుపరచదు. క్రీస్తునందు నిద్రించిన వారికి మరణం లేదు. ప్రభా, మరలా సమాధులు తెరవబడి అయా ప్రభా ప్రశస్తమైన వస్త్రములతో అయా ప్రభా తేజోమయముగా ప్రభా మేము మళ్ళా లేపబడతాం కనుక అయ్యా మా అందరికీ ప్రభా ఈ యొక్క పరిస్థితి, ఈ యొక్క స్థితిని ప్రభా గుర్తెరిగి దేవుని పిల్లలైన వారు ప్రతి సహవాసం, ప్రతి డెనామినేషన్ ప్రభా ఐక్యత కలిగి ముందుకు కొనసాగే కృప మాకందరికీ దయచేయమని యేసు నామమున వేడుకొనుచున్నాను మా తండ్రి. Praise the Lord.